మాజీ మంత్రి రోజాను కాపాడుతున్నది ఎవరు? టీడీపీ కీలక నేతల పూర్వాశ్రమంలో ఆమెకు సన్నిహితుల? ఇప్పుడు పొలిటికల్ సర్కిల్లో ఇదే ఆసక్తికర చర్చ. తాజాగా మాజీ మంత్రి రజనీపై కేసు నమోదైంది. ఏసీబీ ఎంట్రీ ఇచ్చేలా ఉంది. కానీ చాలా రోజుల కిందటే మాజీ మంత్రి రోజాపై ఆరోపణలొచ్చాయి. ఏకంగా ఆమె 119 కోట్ల రూపాయల అవినీతి చేశారన్న ఆరోపణ ఉంది. అయినా సరే ఇంతవరకు ఆ కేసు విచారణ ముందుకు సాగడం లేదు. ఇప్పుడు అదే పొలిటికల్ సర్కిల్లో చర్చకు కారణమవుతోంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో చాలా దూకుడుగా వ్యవహరించారు మాజీ మంత్రి రోజా. చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేయడానికి ముందుండేవారు. పవన్ కళ్యాణ్ పై హాట్ కామెంట్స్ చేయడానికి వెనకడుగు వేసేవారు కాదు. అటువంటి రోజాను కూటమి ప్రభుత్వంలో ఎవరు కాపాడుతున్నారు అన్నది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. rk roja వైసీపీ ప్రభుత్వ హయాంలో క్రీడల శాఖ మంత్రిగా ఉండేవారు. సరిగ్గా 2024 ఎన్నికలకు 6 నెలల ముందు adudam andhra పేరిట క్రీడా పోటీలు నిర్వహించారు. మండల, నియోజకవర్గ, జిల్లా, రీజనల్, రాష్ట్ర స్థాయిలో ఈ క్రీడా పోటీలు జరిగాయి. అయితే అప్పట్లో క్రీడా మైదానాల నుంచి క్రీడా పరికరాల వరకు భారీగా అవినీతి జరిగిందన్నది ప్రధాన ఆరోపణ. వైసీపీ ప్రభుత్వ హయాంలో దీనిపై అనేక రకాల ఆరోపణలు వచ్చాయి. అయితే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆడుదాం ఆంధ్రాలో భారీ అవినీతి జరిగిందని ఫిర్యాదులొచ్చాయి. క్రీడా సంఘాల నుంచి వచ్చిన ఫిర్యాదుల్లో దాదాపు 119 కోట్ల రూపాయల అవినీతి జరిగిందన్నది ప్రధాన ఆరోపణ. అప్పటి క్రీడల శాఖ మంత్రితో పాటు శాప్ చైర్మన్ గా వ్యవహరించిన బైరెడ్డి సిద్ధార్థరెడ్డి పేరు ప్రముఖంగా వినిపించింది. ఇలా ఆరోపణలు వచ్చి నెలలు గడుస్తున్నా దీనిపై ఎటువంటి కేసు నమోదు కాలేదు. అయితే రోజాను కాపాడుతున్నది ఐఏఎస్ అధికారి అని ప్రముఖంగా ప్రచారం జరుగుతోంది. గతంలో చిత్తూరు జిల్లాలో పనిచేసిన సదరు అధికారి ప్రస్తుతం సీఎం చంద్రబాబు కోటరీలో ముఖ్య అధికారిగా వ్యవహరిస్తున్నట్లు సమాచారం. అనవసరంగా మహిళతో ఎందుకు అన్నట్టు సదరు అధికారి సముదాయిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. రోజా జోలికి వెళ్తే అది కూటమి ప్రభుత్వానికే నష్టం జరుగుతుందని సదరు అధికారి సర్దుబాటు చేసినట్లు సమాచారం. అయితే మాజీ మంత్రి విడదల రజనీపై తాజాగా ఏసీబీ కేసు నమోదు చేసింది. సుమారు 2 కోట్లకు పైగా అవినీతి ఆమె పాల్పడ్డారని అభియోగాలు మోపింది. కానీ రోజా విషయంలో ఏకంగా 119 కోట్ల రూపాయల అభియోగాలున్నాయి. అప్పట్లో క్రీడా మైదానాల నుంచి క్రీడా పరికరాల వరకు అంతా అవినీతిమయమని అధికారులు తేల్చారు. కానీ ఓ ఐఏఎస్ అధికారి అడ్డుపడడంతో రోజాపై చర్యలు తీసుకునేందుకు వెలకడుగు వేస్తోంది కూటమి ప్రభుత్వం. అయితే రజనీ విషయంలో ఒక న్యాయం, రోజా విషయంలో మరో న్యాయమా అన్న టాక్ కూటమి నుంచి వినిపిస్తోంది. దీనిపై వివాదం మరింత ముదిరే అవకాశం ఉంది. మరి కూటమి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.